ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువకిరో యువకిషోరం నారా లోకేష్ బాబు గారి పిలుపు మేరకు మన నీతి నిజాయితీకి నిలువుటద్దం, మచ్చలేని మహానాయకుడు, అభివృద్ధి ధ్యేయంగా తన కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం నా బిడ్డల వలె ఆయన ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క బిడ్డల భవిష్యత్తు కోసం అహర్నిశలు శ్రమించిన ఒక శ్రామికుడు, నవ్యాంధ్ర నిర్మాత, అభివృద్ధి కృషివలుడు, అపర భగీరథుడైనటువంటి మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టుగా ఎటువంటి ఆధారాలని కేసులో కుట్రపూరితంగా కక్షపూరితంగా ఈ రోజు దాదాపు సుమారు ముప్పై ఏడు రోజులుగా అక్కడ రాజమండ్రి సెంట్రల్ జైల్లో నిర్బంధించినారు. ఈ రోజు ఆయనకి అనారోగ్య కారణాల వల్ల ఈ ప్రభుత్వం కుట్ర చేస్తుంది. ఆయన చంపడానికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కుట్ర చేస్తుంది. ఆయనకి స్టెరాయిడ్ ఇచ్చి ఏదో రకరకాలమైన మందులు ఇచ్చి ఆయన చంపాలనే ఉద్దేశంతో ఈ ప్రతిపక్ష పార్టీ ఉండకూడదనేది ఈ ప్రభుత్వ పెద్దల యొక్క గట్టిగా కుట్ర చేస్తున్నారు. కాబట్టి మేము ఈ పలమనేరు నియోజకవర్గంలో ప్రతిరోజు ఏదో ఒక నిరసన కార్యక్రమం మాజీ మంత్రి వర్యులు అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా మేము నిరసన తెలియజేస్తున్నాము. ఇకనైనా ఈ ప్రభుత్వం కక్ష ధోరణి నిలుపుదల చేసి చంద్రబాబు నాయుడు గారిని బేషరతుగా క్షేమంగా ఆరోగ్యంగా ఆయన విడుదల చేయాలని కోరుతున్నాము. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ప్రపంచ దేశాలంతా కూడా బయట వచ్చి ఈరోజు నిరసన తెలియజేస్తుంది. తొందరలోనే మీరు కానీ చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయకపోతే ఈ జగన్మోహన్ రెడ్డికి శంకరగిరి మాన్యాలని చెప్పి మేము ముక్త కంఠంతో చెప్తున్నాము. ఎందుకంటే ప్రజలు తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది. ప్రజలు అనుకుంటే ఏదైనా చేస్తారు. కాబట్టి ఎటువంటి ఆధారాలు లేకుండా అన్యాయంగా అక్రమంగా చంద్రబాబు నాయుడు గారిని బేషరతుగా రిలీజ్ చేయాలని ఆయనకి సంఘీభావంగా ఆయనకు మద్దతుగా మేము ఈ రోజు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంఖ్యలు వేసుకొని నిరసన తెలియజేస్తున్నాము. ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేస్తూ ఆయనకు బాసటగా మేముంటాము. మేము సైతం మేము సైతం చంద్రబాబు గారికి తోడుగా.
కార్యక్రమం తీసుకోవటం జరిగింది నారా లోకేష్ గారి పిలుపు మేరకు.
జై హింద్, జై తెలుగుదేశం.
అంతకుముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఇలాగా తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ కాబట్టే మా నాయకుడు అక్కడ జైల్లో ఉండి కూడా ఏం చెప్తున్నారు, శాంతియుతంగా పోరాటం చేయమని. పోరాటాలు మాకేం కొత్త కాదు, కాకపోతే మా నాయకుడితోటి పోరాడాము. ఈ నా ఈ రోజున మా నాయకుడి కోసం పోరాడుతున్నాం. ఇక్కడ ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడాను చాలా ధైర్యంగా, మీరేదో అనుకుంటున్నారేమో వీళ్ళందరినీ కూడా ఇలా బాబు గారిని ఇబ్బంది పెడితేనో కార్యకర్తలను బయటికి రానికుండా చేస్తేనో వీళ్ళందరూ కూడా మానసికంగా కుంగిపోతారని. కానీ అక్రమ అరెస్టులు చేసి చేసి మీకు అలుపు వస్తుందేమో, మాకు దమ్ము ధైర్యం అన్నీ వస్తుంది, పట్టుదల ఇంకా ఇంకా పెరుగుతుంది మాకు. కాబట్టి నీతిగా నిజాయితీగా రాజకీయం చేశాడు ఆయన. నీకంటే ముందు నీ తండ్రితో పాటు రాజకీయంలో ఉన్నాడు. ఆయన అవినీతి పరుడైతే నీకులాగా Tadepalli palace, Bengaluru palace, Pulivendula palace, lotus pond, ఆ రకం కడప ప్యాలెస్, ఎన్నో రకాల ప్యాలెస్. ఇప్పుడు పద్దాక లండన్ పోతున్నా కూతుళ్ళు నాడబెట్టి అక్కడ ఎన్ని ప్యాలెస్లు కొన్నావో మాకు తెలుసా? ఈ రకమైన అవినీతి పరుడివి నువ్వు. లక్ష కోట్లు దోచేసినోడివి, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అప్పుడే అలా ఉన్నావు. ఈ రోజు నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, ఇంకెన్ని కోట్లు దోస్తున్నావో. ఇదేమి నీకు చాలా పోయి వైజాగ్ అంతా బోడిగుండు చేయాలని చూస్తున్నావు. అవన్నీ కూడా యువగళంలో నారా లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు గ్యారంటీ, మీకు నేనున్నాననే భరోసాతోటి ప్రజల్లోకి వెళ్ళారు. ఏ జలయజ్ఞం ఏ రకంగా మీరు సాగునీటి ప్రాజెక్టుల గురించి రైతుల్ని మేల్కొల్పి మనకి అన్యాయం జరుగుతుంది అని చెప్పి చెప్తూ అన్ని రకాలుగా యువతని, మహిళల్ని, రైతుల్ని అందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ మనకు జరుగుతున్న ఈ అన్యాయాల్ని ప్రశ్నిస్తున్నందుకు ఆయన్ని మీరు తీసుకెళ్లి లోపల పెట్టారు. ఎన్ని రోజులు పెడతారని నేను అడుగుతున్నా. మేమందరం ఉన్నాం, అందరం ఆయన వెనుకున్నాం. ఖచ్చితంగా ఆయన బయటకు వస్తాడు, వచ్చిన తర్వాత మీ అంత తేలుస్తాడు. మేము చెప్తున్నాం కదా, ఇంకా నువ్వు సెంట్రల్ జైలు కాదు, నీకు చర్లపల్లి జైలు హైదరాబాదు, నీకు అక్కడ జైల్లో చెప్పకూడదు తినే రోజులు వచ్చి నీ ప్యాలెస్లన్నీ పాడుపడిపోయే రోజులు దగ్గరకు వచ్చినాయి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మా నాయకుడికి అండగా మేమందరం ఉన్నాం. ఆయన్ని ఎలా బయట తెచ్చుకోవాలో మాకు తెలుసు. ఆయన మానసికంగా చాలా ధైర్యవంతుడు. ఆ ధైర్యమే మా కార్యకర్తల్లో నూరిపోశాడు. కాబట్టే ఈ రోజు కూడా మేమందరం ధైర్యంగా పోరాడుతున్నాం. ఆయన నిజంగా ఆయన ఆరోగ్యం, ఆయన చాలా ఏమంటారు యోగాలు అన్ని చేసి చాలా ఫిట్గా ఉండే వ్యక్తి కాబట్టే ఈ రోజున మీరు ముప్పై ఐదు ఆరు రోజుల నుంచి జైల్లో పెట్టినా కూడా ఆయన్ని మీరు మానసికంగా ఏం చేయలేకపోయారు. శారీరకంగా ఆయన్ని ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు.